నమస్కారం. జీవితంలో కొన్నిసార్లు ఆ, మనకి ఎన్నో సమస్యలు వస్తుంటాయి కదా, అడ్డంకులు. ఎందుకొస్తున్నాయో అర్థం కాదు.
అవును, ఎంత ప్రయత్నించినా కొన్నిసార్లు దారి కనిపించదు.
సరిగ్గా. మరి ఇలాంటి వాటికి మనకు తెలియని, అంటే మన గత జన్మల చర్యలకు ఏమైనా సంబంధం ఉంటుందా?
ఉమ్, ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది.
ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయాన్ని కాస్త లోతుగా చూద్దాం. హైదరాబాదుకు చెందిన కెఎస్ అనే వ్యక్తి అనుభవాలున్నాయి మన దగ్గర.
ఓ కేస్ స్టడీలాగా?
అవును. ఆయన PastLifeRegression therapy ద్వారా తన సమస్యల వెనక ఉన్న కారణాలు ఎలా తెలుసుకున్నారో ఆ కథనం ఆధారంగా చర్చిద్దాం. ఇది మనల్ని కొన్ని అంటే ఆశ్చర్యపరిచే విషయాల వైపు తీసుకెళ్తుంది.
తప్పకుండా. నిజానికి కర్మ సిద్ధాంతం చెప్పేది కూడా అదే కదా. మనం చేసే ప్రతి పనికి మంచిదైనా చెడ్డదైనా ఒక ఫలితముంటుంది.
అది ఈ జన్మలోనేనా లేక?
అదే, ఆ ప్రభావాలు ఈ జన్మకే పరిమితం కావు. కొన్నిసార్లు అంతకుముందు జన్మల నుంచి కూడా ఆ అవి కొనసాగుతూ వస్తాయి. PastLifeRegression అనేది అదొక ప్రత్యేకమైన ప్రక్రియ అనుకోండి.
అంటే ఎలా పనిచేస్తుందది?
సాధారణంగా వ్యక్తిని ఒక లోతైన ధ్యాన స్థితిలోకి తీసుకెళ్లి వాళ్ల గత జన్మల జ్ఞాపకాలను లేదా బలమైన అనుభూతులను మళ్లీ గుర్తు చేసుకునేలా చేస్తారు. దీనివల్ల ప్రస్తుత జీవితంలో ఎదురయ్యే సమస్యల మూలాలు, అవి ఎక్కడ మొదలయ్యాయో అర్థం చేసుకోవడానికి వీలవుతుంది.
అంటే గతం యొక్క నీడలు వర్తమానంపై పడతాయన్నమాట.
అవును, ఎంత బలంగా ప్రభావితం చేస్తాయో చూస్తే నిజంగా ఆలోచించాల్సిన విషయం.
మరి కెఎస్ గారి విషయం చూద్దాం. ఆయనకు ఆరోగ్యం బాలేదు, ఆర్థికంగా ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, ఇలా చాలా విషయాలు ఇబ్బంది పడుతున్నారు.
అన్ని వైపుల నుంచా?
అవును, కారణమేంటో అస్సలు తెలియట్లేదు. అందుకే చివరికి PastLifeRegression థెరపీని ఆశ్రయించారు.
సరే, ఆ థెరపీలో ఏం తెలిసింది?
అక్కడే ఉంది అసలు విషయం. ఆ సెషన్లో ఆయన తనను తాను పద్దెనిమిది వందల నలభై తొమ్మిది కాలంలో చూసుకున్నారు. ఉత్తర భారతదేశంలో ఒక అటవీ ప్రాంతాన్ని పాలించిన గిరిజన రాజుగా. రాజుగానా? ఓహో, అవును. ఆ జీవితంలో ఒక పెద్ద రాజభవనం, తల్లిదండ్రులు, ఒక సోదరుడు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ సోదరుడే ఈ జన్మలో కెఎస్ గారికి మంచి స్నేహితుడు. అలాగా, ఎంత విచిత్రం. అంతేకాదు, భార్య, ఒక కుమారుడు, ఇలా అంత స్పష్టంగా అనుభూతి చెందారట. ఇక్కడే అంటే కర్మకోణం నుంచి చూస్తే ఆ రాజరికపు జీవితంలో ఒకవైపు అధికారముంటుంది. అవును, విపరీతమైన అధికారం. మరోవైపు ఆ అధికారంతో పాటు క్రూరత్వం కూడా ఉండే అవకాశం ఉంది. ఆ రిగ్రెషన్లో బహుశా రాజుగా ఆయన కొన్ని కఠినమైన పనులు చేసి ఉండొచ్చు. మీరు సరిగ్గా చెప్పారు. అపారమైన అధికారంతో పాటు అంతులేని క్రూరత్వం కూడా ఉందట ఆ జీవితంలో. తన అధికారాన్ని చాలా చాలా దుర్వినియోగం చేశారట. ఎన్నో హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. అయ్యో.
ఈ చర్యలే అంటే ఇవే బలమైన కర్మబంధాలు సృష్టించుంటాయి. కర్మబంధాలంటే కాస్త వివరిస్తారా?
అంటే ఆనాటి పనుల వల్ల ఏర్పడిన మానసికమైన లేదా శక్తివంతమైన ముడుల్లాంటివన్నమాట. ఇవి మనల్ని, అంటే ఆత్మను జన్మజన్మలకు వెంటాడుతూ ఉంటాయి. ఆ రాజుగా చేసిన పనుల భారం అది కెఎస్ గారిపై ఈనాటికి ఉందన్నమాట.
అంటే ఆనాటి అధికారం ఎంతగా దుర్వినియోగం అయ్యిందో కదా. కొన్ని నిర్దిష్టమైన ఉదాహరణలు కూడా తెలిసాయి ఆ రిగ్రెషన్లో, చాలా భయంకరమైనవి.
ఎలాంటివి?
ఒక్కసారి ఆయన ఒక అమాయక అటవీ గ్రామానికే నిప్పు పెట్టించారట పూర్తిగా.
హో దేవుగా, ఎంతమంది?
ఎంతో మంది అమాయకులు చనిపోయారట ఆ మంటల్లో. వాళ్ల ఆత్మలు ఇప్పటికీ శాంతి లేకుండా న్యాయం కోసం ఎదురుచూస్తున్నాయని తెలిసింది.
నమ్మశక్యంగా లేదు.
ఇంకో సంఘటన, ఒక అంటే చాలా గౌరవనీయుడైన పూజారి ఉంటారు కదా,
ఇంకా ఘోరం. ఆ పూజారిగారు.
ఆ ఆయన్ని ఆయన కుటుంబ సభ్యుల కళ్ల ముందే అత్యంత కిరాతకంగా తల నరికించారట.
ఛీ ఛీ, ఇది మరీ దారుణం. ఊహించడానికే కష్టంగా ఉంది. దీని పర్యవసానాలే ఇవి చాలా తీవ్రంగా ఉంటాయి. గత జన్మలో చేసిన ఈ ఘోరమైన పనులకు, కెఎస్ గారు ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలకు, అంటే ఆరోగ్యం, డబ్బు, కుటుంబ కలహాలు, వీటికి ఖచ్చితంగా సంబంధముంది.
ప్రత్యక్ష సంబంధమంటారా?
అవును, ప్రత్యక్ష సంబంధమే కనిపిస్తుంది. ఆనాడు బాధితులైన వారి ఆత్మల యొక్క తీవ్రమైన కోపం, వాళ్ల బాధ, ఆవేదన, ఇవన్నీ ఒక శక్తి రూపంలో ఈ వర్తమానంలోకి ప్రవహించి ఆయన జీవితంలో అడ్డంకులుగా మారుతున్నాయి.
ఓ, అందుకే కారణం తెలియని ఇబ్బందులు వస్తున్నాయన్నమాట.
దీన్నే కర్మ అసమతుల్యత అంటారు. చేసిన తప్పుల వల్ల ఏర్పడిన బ్యాలెన్స్ తప్పడాన్ని విశ్వం ఏదో ఒక రూపంలో సరిచేయడానికి ప్రయత్నిస్తోంది. ఆ బాధితుల ఆత్మల ప్రభావం కూడా ఇందులో భాగమే.
అయితే ఈ రిగ్రెషన్ కేవలం సమస్యలను చూపించడమే కాదు, వాటినుంచి బయటపడే మార్గాన్ని కూడా సూచించిందా? ఇది ముఖ్యం కదా.
అవును, అదే కీలకం. సమస్య తెలియడం ఒక ఎత్తైతే పరిష్కారం కనుక్కోవడం మరో ఎత్తు.
గతంలో చేసిన తప్పులకు వాటికిప్పుడు పూర్తి బాధ్యత వహించడం.
అవును, అది మొదటి అడుగు.
ఆనాడు బాధపెట్టిన వాళ్ల పట్ల ఇప్పుడు కరుణ, సానుభూతి చూపించడం. ఆ పాత కర్మ బంధాలను శాంతంగా విడదీసుకోవడం.
ఆ హింస అనే చక్రం నుంచి బయటపడటం.
సరిగ్గా. ఇవన్నీ ఆయన నేర్చుకోవాల్సిన ముఖ్యమైన కర్మ పాఠాలుగా తెలిసాయి.
మరి ఈ పాఠాలను ఆచరణలో పెట్టడానికి ఆయన ఏమైనా చేస్తున్నారా ఇప్పుడు?
అవును, చేస్తున్నారు. కొన్ని నిర్దిష్టమైన పనులు మొదలుపెట్టారు. ఆధ్యాత్మిక సాధనల వైపు వెళ్లారు.
అంటే పూజలు, ప్రార్థనలు లాంటివా?
అవును, శాస్త్రప్రకారం కొన్ని ఆచారాలు పాటించడం, ప్రార్థనలు, ముఖ్యంగా క్రమం తప్పకుండా ధ్యానం చేయడం.
అన్నిటికంటే ముఖ్యంగా ఆనాటి హింసకు ప్రాయశ్చిత్తంగా ఇప్పుడు ఇతరులకు సేవ చేయడం.
నిస్వార్థ సేవ.
అవును, దాని ద్వారా ఆ పాత కర్మను, ఆ నెగటివ్ ఎనర్జీని బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మంచి సంబంధాలు పెంచుకోవడం, ఎప్పటికప్పుడు తనను తాను సమీక్షించుకోవడం, ఇవన్నీ చేస్తున్నారు.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం మీరు చెప్పింది. ఈ పాఠాలు, ఈ చర్యలు, ఇవి కేవలం గతం చేసిన పాపాలకు పరిహారం మాత్రమే కాదు.
కాదా?
ఏ పర్సనల్ గ్రోత్కి, మనసు ప్రశాంతంగా ఉండటానికి ఒక పునాది లాంటివి. తప్పు ఒప్పుకోవటం, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవటం, దీని ద్వారా కర్మను మళ్లీ సమతుల్యం చేసుకోవచ్చు.
అంటే అంతిమ లక్ష్యం శాంతి స్థాపన అన్నమాట.
ఖచ్చితంగా. ఆ గతం నుంచి విముక్తి పొందాలి. వర్తమానంలో శాంతిగా, ప్రశాంతంగా జీవించాలి. గతాన్ని అర్థం చేసుకోవాలి, దాని బరువును గుర్తించాలి, కానీ వర్తమానంలో బాధ్యతగా నడుచుకోవాలి. ఇదే మార్పుకు దారి.
నిజమే. కెఎస్ గారి ప్రయాణం చూస్తే పద్దెనిమిది వందల నలభై తొమ్మిది నాటి ఒక క్రూరమైన రాజు, అక్కడ్నుంచి నేటి హైదరాబాదులో తన గతాన్ని అర్థం చేసుకుని విముక్తి కోసం, బ్యాలెన్స్ కోసం ప్రయత్నిస్తున్న ఒక సాధారణ వ్యక్తి వరకు ఆయన ప్రయాణం సాగింది.
అద్భుతం.
తన కర్మముద్రలను, వాటి ప్రభావాన్ని ధైర్యంగా ఎదుర్కొని అర్థం చేసుకోవడం వల్ల ఒక మనిషి జీవితంలో ఎంత పెద్ద మార్పు వస్తుందో ఆయన కథ చెప్తోంది.
ఈ కథ విన్నాక మనసులో ఒక ఆలోచన మెదులుతోంది.
హ్మ్.
మనలో ప్రతి ఒక్కరి గతం మనకు తెలియకుండానే మన ప్రస్తుత జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో.
అవును, మనం నేర్చుకోవాల్సిన పాఠాలను ఆ గతం ఎలాంటి కర్మముద్రల రూపంలో మోసుకొస్తుందో.
సరిగ్గా. కొన్నిసార్లు గతాన్ని కాస్త లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే అది మన వర్తమానంలో మనం నడవాల్సిన దారిని ఇంకా స్పష్టంగా చూపిస్తుందేమో అనిపిస్తుంది కదా.